శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మనకి ఈ సంవత్సరం విశ్వవసు నామ సంవత్సరం. ఆ విశ్వవసు అనే పేరుతోటి ఈ సంవత్సరం మొత్తం కూడా మనకి ఉగాది నుంచి మొదలవుతూ ఉంది. మనము ఏ సంకల్పం చెప్పుకోవాలన్నా, ఏ పూజ చేయాలి అన్నా ఇప్పటి వరకు చెప్పిన పేరు కాకుండా విశ్వవసు అని ఈ సంవత్సరం పేరుతో సంకల్పం చెప్పుకుంటూ మనం చేసే ప్రతి పూజ, ప్రతి హోమము, యాగాలు, కళ్యాణాలు ఇటువంటివన్నీ కూడాను చేసుకోవాల్సి వస్తుంది. అయితే ఇక ఇప్పటి వరకు మనకి ఉన్న ఆలోచనలు ఏంటయ్యా అంటే, ప్రతి సంవత్సరము కూడాను మనకు మంచి జరుగుతూ ఉంటుంది అని అనుకుంటున్నాము. కానీ ఎప్పటికప్పుడు ఏదో ఒక కష్టం వస్తూ ఉంది. కానీ ఈ ఉగాది నుంచి మనకి ఇంకా మంచి జరుగుతుందా, ఎట్లా ఉంటుంది అసలు మన పరిస్థితి అన్న విషయాన్ని మనం ఆలోచించుకుంటూ ఉంటే, ఈ ఉగాది పంచాంగము అంటే ఆదాయము వ్యయము అంటే మనం సంపాదించేదెంత, మనకు ఖర్చు అయ్యేదెంత, రాజ్యపూజ్యము అవమానము అంటే రాజ్యపూజ్యము అంటే మనల్ని సంఘంలో మనకి ఎంత పేరు ఉంటుంది, అవమానాలు ఇదే సంఘంలో మనకి ఎన్ని ఎంతమంది వ్యతిరేకంగా ఉంటారు, ఎన్ని ఇబ్బందులు వస్తూ ఉంటాయి, ఎవరు ఏ మాటలు అంటూ ఉంటారు, ఆ మాటల వల్ల మనకు కలిగే నష్టాలు ఏమిటి, ఇటువంటివన్నీ కూడాను ఆలోచించుకోవాల్సి వస్తుంది. ఇక్కడ ఆదాయ వ్యయము అనేది ఆలోచిస్తే మనం ఉదాహరణకి ఓ పది రూపాయలు సంపాదిస్తే ఐదు రూపాయలు ఖర్చు అవుతున్నాయి అంటే మిగతా ఐదు రూపాయలు మిగులుతున్నట్టేగా అని అనుకుంటాం. ఆ ఐదు రూపాయలని మిగులుతున్నాయి కానీ వాటిని ఎంత జాగ్రత్తగా మనం ఖర్చు పెట్టుకోవాలి అనేది ఆలోచించుకోవాలి. ఒకవేళ ఆదాయం ఐదు రూపాయలు, ఖర్చు పది రూపాయలు ఉంది అంటే ఇంకా ఐదు రూపాయలు అదనంగా ఖర్చు చేయాలి, అప్పులు తేవాల్సి వస్తుంది అని చెప్పేసి కూడా మనం ఆలోచిస్తూ ఉంటాము. ఇక్కడ మనం ఆలోచించాల్సింది అంటే ఈ ఐదు రూపాయలు వచ్చిన ఐదు రూపాయల్లో ఏది ముఖ్యము, మనం దేనికి ఖర్చు పెట్టాలి, దేనికి ఖర్చు పెట్టకూడదు, అలా అనవసరపు ఖర్చులు మనకి ఇంకా ఏమైనా వస్తున్నాయా అనేది ఆలోచించుకుంటూ ఆ అనవసరపు ఖర్చులు ఏవైతే ఉంటాయో వాటిని అసలు ఖర్చు పెట్టకుండా, లేదు కొంత భాగం మాత్రమైనా ఖర్చు పెట్టుకొని తప్పదు అనుకున్నది కొంత భాగాన్ని ఖర్చు పెట్టుకొని మిగతా కొంత భాగాన్ని మనం అత్యవసర పరిస్థితుల్లో ఆ ఖర్చుని పెట్టుకోవాలి. ఈ విధంగా ఆలోచిస్తూ ఉండాలి. అప్పుడే మనకు ఆదాయం తక్కువ ఉన్నా సరే మనకు కాస్త ఒడిదుడుకులు లేకుండా ఈ సంవత్సరం మొత్తం సాగిపోయే అవకాశం ఉంటుంది. ఇక రాజ్యపూజ్యం అవమానాలు అని చెప్తూ ఉంటాము. ఈ రాజ్యపూజ్యం అంటే మనల్ని బా ఫలానా వాళ్ళు మంచివాళ్ళు అని పొగుడుతూ మన మన చుట్టూ మన అవసరాల కోసం కావచ్చు, వాళ్ళ అవసరాల కోసం కావచ్చు, మన చుట్టూ తిరుగుతూ ఉంటారు. అలా తిరిగి మనల్ని పొగుడుతూ వా వాళ్ళ అవసరాలు మొత్తం కూడా మనతో తీర్చుకుంటూ ఉండే పరిస్థితులు కూడా కనపడుతూ ఉంటాయి. కాబట్టి అలా వచ్చే వాళ్ళు ఎవరు, మనం వాళ్ళకి ఎంతవరకు అవసరం, వాళ్ళు మనకు ఎంత వరకు అవసరం, ఇటువంటివి కూడా ఆలోచిస్తూ మనం ముందుకు వెళ్ళాలి. అలా వెళ్ళగలుగుతూ ఉంటే కాస్త బాగుంటుంది. ఇక తిట్టేవాళ్ళు, అవమానాలు అంటే మనల్ని వ్యక్తిగతంగా కావచ్చు, సామాజిక పరంగా కావచ్చు అవమానిస్తూ ఉంటారు. ఫలానా వాళ్ళకి ఎంత చేసినా ఇంతే, వాళ్ళకి చెయ్యొద్దు అని మన మీద చెప్పటము, మన మీద అనవసరపు నిందలు వేయడము, ఈ చేసి మన మనకున్నటువంటి పేరుని వాళ్ళు తీసివేయటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. తగ్గించటానికి కానీ, అసలు లేకుండా ఆ పేరు లేకుండా చేయటానికి కానీ చేస్తూ ఉంటారు. అది చిన్న వృత్తుల దగ్గర నుంచి అతిపెద్ద వ్యాపారస్తులు, పెద్ద పెద్ద వృత్తులు చేసేటువంటి వారు, చిన్న వ్యాపారస్తులు కావచ్చు, పెద్ద వ్యాపారస్తులు కావచ్చు, చిన్న వృత్తులు చేతి వృత్తులు చేసేవారు కావచ్చు, పెద్ద చేతి వృత్తులు చేసేవారు కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళందరికీ ఇది తప్పకుండా ఇటువంటి ఆటుపోట్లు జరుగుతూ ఉంటాయి. కాబట్టి అటువంటివి కూడా అంటే ఈ రాజపూజ్యము అవమానాలు కూడాను చూసుకుంటూ వాళ్ళతో అందరితో సామరస్యంగా మనం మెలుగుతూ, మనకి ఎంత కోపం వచ్చినప్పటికీ కాస్త మనం తగ్గి వాళ్ళతో సమన్వయంగా వెళుతూ ఉన్నట్లయితే మన రాజ్యపూజ్యం మనకి ఎక్కడికి వెళ్ళదు, అవమానాలు మనల్ని ఏమీ చెయ్యవు. ఈ విధమైన పరిస్థితుల్ని ఆలోచిస్తూ కనుక మనకు ముందుకు పోగలుగుతూ ఉన్నట్లయితే ఈ సంవత్సరం చాలా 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 బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఎవరికైతే రాజ్యపూజ్యం ఎక్కువ ఉండి అవమానాలు తక్కువ ఉంటే వాళ్ళు ఇంకా మంచిగా ముందుకు వెళ్ళటానికి ప్రయత్నం చేయండి. రాజ్యపూజ్యం తక్కువ ఉండి అవమానాలు ఎక్కువ ఉంటే అందరితో సమన్వయంగా ఓపికగా ఉంటూ ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. ఇక ఆదాయం ఎక్కువ ఉండి ఖర్చు తక్కువ ఉన్నటువంటి వాళ్ళకి, వ్యయం తక్కువ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ మిగిలిన ఆదాయాన్ని కూడా దాచిపెట్టుకుంటూ మీ జీవితాన్ని ఇంకా సుఖంగా ఉంచండి. ఒకవేళ ఈ యొక్క ఆదాయం తక్కువ ఉండి ఖర్చు ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ ఖర్చు ఎక్కడ మనకు తేడా వస్తుంది, ఏది అనవసరంగా పెడుతున్నామో అని ఆలోచిస్తూ ఆ ఖర్చుని తగ్గిస్తూ మనం కనుక ముందుకు వెళ్తూ ఉన్నట్లయితే తప్పకుండా బాగుంటుంది. కాబట్టి ఈ విధమైన ఆలోచనలు చేస్తూ ఈ ఉగాది నుంచి మన జీవితాన్ని ఒక సమన్వయంగా నడుపుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఆ విధంగా వెళ్ళగలుగుతూ ఉన్నట్లయితే ఈ ఉగాదే కాదు, ఏ ఉగాది అయినా మనకు ఎన్ని కష్టములు వచ్చినా ఏమీ కాదు. కాబట్టి ఇప్పుడు నేను చెప్పిన ఈ జాగ్రత్తలు తీసుకుంటూ చక్కగా ఉండాలి. ఆరోగ్య పరిస్థితులు కూడా ఈసారి కొంత ఒడిదుడుకులు ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా అందరం ఆలోచించుకుంటూ మనం ముందుకు వెళ్ళి సరైన సమయానికి భోజనం చేస్తూ సరైన నిద్రపోతూ చక్కగా ఉండగలుగుతూ ఉన్నట్లయితే, మన ఆరోగ్యం పట్ల కాస్త శ్రద్ధ వహిస్తూ ఉన్నట్లయితే తప్పకుండా మన ఆరోగ్యం కూడా మెరుగుపడే అవకాశం ఉంటుంది. ఇటువంటి ఖర్చులు, అనుకోని ఖర్చులు ఆరోగ్యం పరంగానే వస్తూ ఉంటాయి. కాబట్టి దాన్ని కూడా ఆలోచిస్తూ మన ఈ సంవత్సరాన్ని ముందుకు తీసుకువెళ్తూ ఉండాలి. ఈ విధంగా ఎవరైతే చేస్తారో వాళ్ళకి చక్కటి ఈ సంవత్సరంలో స్వామివారి యొక్క భగవంతుడి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతూ ఉంటుంది. ఎవరి ముఖ్యంగా దైవాల్ని నమ్మేటప్పుడు ఇష్టదైవము, కులదైవము, గ్రామ దైవం ఇలా మూడు ఉంటాయి. ఇష్టదైవం ఎవరికి వాళ్ళకు ఉంటుంది, కులదైవం ఎవరి కులాలకు వాళ్ళకు ఆ దైవం ఉంటుంది, గ్రామ దేవత ఏ గ్రామంలో ఉన్న వారికి ఆ గ్రామ దేవత ఉంటుంది. ఈ ముగ్గురి ఆశీర్వచనాలు తీసుకుంటూ ఉండాలి. ఆ విధంగా మనం ఏది చేసినా సరే ఉంటూ ఉన్నట్లయితే మన జీవితం సరళంగా సాగిపోతూ ఉండే అవకాశం ఉంటుంది. ఆ విధంగా చేస్తూ ఉండండి. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, తర్వాత రాజ్యపూజ్యం ఒకటి, అవమానాలు మూడు, ఈ విధంగా ఉన్నది. అయితే మరి వృషభ రాశి వారు ఆదాయం బాగుంది, ఖర్చు తక్కువగా ఉంది, రాజ్యపూజ్యం తక్కువ ఉంది, అవమానాలు ఎక్కువగా ఉన్నాయి, ఈ విధంగా కనపడుతూ ఉంది. కాబట్టి ఈ వృషభ రాశి వారు ఏం చేయాలి అంటే మీరు లక్ష్మీ పూజ బాగా చేసుకోండి, ఇంకా ఆదాయం పెరిగే అవకాశం ఉంటుంది. మీరు కులదేవతని గనక నమ్మినట్లయితే మీకు అవమానాల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. వ్యవసాయ రంగం వ్యవసాయ రంగం వారికి ఈ సంవత్సరం ఆదాయపరంగా బాగుంటుంది. కానీ మీరు చేసేది ఏంటయ్యా అంటే ఎవరికి ఏ సలహాలు ఇస్తున్నా సరే ఆచితూచి సలహాలు ఇవ్వండి. తద్వారా మీకు కొద్దిగా మంచి పేరు వచ్చేది కనపడుతూ ఉంటుంది. ఒకటి. రెండోది, మీకు ఏ పంట వేసినా కానీ భగవత్ నామస్మరణ ప్రతి క్షణం కూడాను వ్యవసాయ పనులలో వ్యవసాయంలో ఉన్నప్పుడే, అంటే ఆ పొలాల్లో ఉన్నప్పుడే భగవత్ నామస్మరణ ఎక్కువగా చేస్తూ మీరు ఆ పంటని మందు కొడుతున్నా, లేకపోతే ఏదైనా నాట్లు వేస్తున్నా, కోతలు కోస్తున్నా, కలుపు బీకుతున్నా, ఏ పని చేయని వ్యవసాయ రంగంలో కాస్త భగవత్ నామస్మరణ చేస్తూ ఉండాలి. అలా చేస్తున్నట్లయితే మీకు మంచి జరిగే అవకాశం కనబడుతూ ఉంది. ఇకపోతే విద్యార్థులు విద్యార్థుల విషయానికి వస్తే కష్టపడవలసి ఉంటుంది. మీరు కష్టపడి చదివితేనే మీకు చాలా చాలా బాగుంటుంది. ఈ సంవత్సరం మొత్తం కూడాను మీకు కష్టపడి చదివేది కనపడుతూ ఉంది. మీరు మేధా దక్షిణామూర్తిని బాగా స్మరిస్తూ మీ మేధస్సుకు పదును పెడుతూ ముందుకు వెళ్ళాల్సి ఉంది. ఆ విధంగా ఉన్నట్లయితే తప్పకుండా విద్యార్థులు రాణించేది బాగా కనపడుతూ ఉంది. రాజకీయము రాజకీయ విషయానికి వస్తే ఈ రాజకీయ రంగం వారికి ఎట్లా ఉంటుందయ్యా అంటే ప్రతి చోట కూడాను అవమానాలు, మీకు చక్కటి పైనుంచి పెట్టుబడులు ఇస్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు. కానీ నాణ్యత లోపమైన పనులు మీరు కొన్ని చేయవలసి వచ్చేదిగా కనపడుతూ ఉంది. ఆ విధంగా మీ ప్రమేయం లేకుండానే మీ కింద వారు నాణ్యత లోపించేట్లుగా వారి లాభాలని చూసుకుంటూ చేయటం వల్ల చెడ్డ పేరు మీకే వచ్చింది. ఆ విధంగా కనపడుతుంది. కాబట్టి రాజకీయ పరంగా ఎక్కడా కూడా ప్రజలకు చేసేటువంటి మంచి విషయంలో మీరు శ్రద్ధ వహించండి. వారికి అందించేది ఏదైతే ఉందో ప్రజలకి రోడ్లు వేయటం కావచ్చు, లేకపోతే ధాన్యాలు అందించటం కావచ్చు, ఇట్లా ప్రజలకు మీరు చేసేది ఏదైతే మంచి ఉందో వాళ్ళకి మంచి మంచి ఇండ్లు ఇవ్వాలి అని పెట్టడం కావచ్చు, ఇలా ఏ చిన్నదైనా ఏ పెద్దదైనా సరే ప్రజలకి చేర్చే విషయంలో నాణ్యత వహిస్తూ చేయండి. ప్రజల్లోకి అది వెళ్ళిందా లేదా చూసుకోండి. ప్రజల్లో అది కొంతమందికి వెళ్ళక కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేది కనపడుతూ ఉంది. కాబట్టి దాన్ని ఆలోచించుకుంటూ ముందుకు వెళ్ళండి. ఇకపోతే మీకు వచ్చేసి వ్యాపారము, వ్యాపార విషయంలో ఆదాయం బాగుంటుంది. కాకపోతే సరుకు విషయంలో మాత్రం మంచి సరుకు ఇవ్వట్లేదనే చెడ్డ పేరు బాగా వస్తుంది. అయినా కానీ మీ దగ్గర కొంటారు, చిట్ట చివర మిమ్మల్ని ముంచుతారు. ఈ విధమైనటువంటిగా మీకు మీ ఆదాయాన్ని మొత్తం కూడా వ్యాపారపరమైనటువంటి ఆదాయం ఏదైతే ఉందో దాన్ని ఇబ్బందులు పెట్టే అవకాశం కనపడుతూ ఉంది. కాబట్టి అన్ని రంగాలుగా జాగ్రత్తగా వహించండి. ఇక అన్ని వృత్తుల వారికి కూడాను ఆదాయం బాగుంది, వ్యయం తక్కువ ఉంది. దాన్ని జాగ్రత్త వహిస్తూ మీరు ముందుకు వెళ్ళగలిగినట్లయితే మీకు అంతా మంచి జరిగేది కనపడుతూ ఉంది. మీరు ఎక్కడా కూడా ఆందోళన చెందవలసిన పని లేదు. భగవత్ నామస్మరణ చేస్తూ కనుక ముందుకు వెళ్ళినట్లయితే మీకు బాగుంటుంది. ఆ విధంగా చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.